ఏజెన్సీకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా? ఏం చెప్పారు?
సార్ ఎలా సార్ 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 అమ్మా ఎలా రా?
ఇస్తారు డబ్బులు వచ్చినాయా? పెద్దోళ్ళు ఉన్నారు.
నువ్వు చెప్ప చెప్పగలవా? మళ్ళీ ఈ మధ్యన సర్జరీ చేశారు కాకినాడలో.
సదరం బుక్ చేయండి.
Okay sir.
Last time వాళ్ళకి టెంపరీ అని ఇచ్చారు. పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి సిక్స్ మంత్స్ ఎంతో టెంపరీ అని ఇస్తారు కదా.
అవును సార్.
సిక్స్ మంత్స్ తర్వాత రికవరీ కాకపోతే అప్పుడు వాళ్ళకి పర్సంటేజ్ ఇస్తారు.
Okay sir.
కాబట్టి మీరు సదరం బుక్ చేసి పంపించండి వీళ్ళని.
సరే సార్.
సదరం బుక్ చేసి పంపిస్తే అప్పుడు వీళ్ళకి ఎక్కడైతే స్లాట్ వస్తుందో అక్కడికి వెళ్ళి చేస్తే దాన్ని బట్టి పెన్షన్ పెట్టించేయచ్చు.
Okay sir. Okay sir.
సదరం బుక్ చేయించు అమ్మ, సదరం బుక్ చేయించుకోండి. లాస్ట్ టైం సర్టిఫికేట్ ఉంది కదా, అది పట్టుకుని వెళ్ళండి. వెళ్ళినప్పుడు అది ఇంకా తగ్గలేదు ఎలాగ ఉంది కాబట్టి చూసి పర్సంటేజ్ ఇస్తారు, అప్పుడు ఆటోమేటిక్గా పెన్షన్ వస్తుంది.
మళ్ళీ చెప్ప సర్జరీ చేశారు ఫోర్త్ టైం కాకినాడ.
దీని మీద చేశారా? ఫ్రీగా చేశారా? ఓకే. అలా పెట్టుకోండి అమ్మ, పెట్టుకుంటూ వస్తుంది. ఓకేనా? అర్థమవుతుందా మాట? పెన్షన్ వస్తుందా? ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్నారా?
రాజు గారు, రాజు గారు అంటే పాంప్లెట్ అందరు పెట్టుకుంటారు.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
గురుగారు మీరు కొంచెం వెనక్కి ఉండాలి.
గ్యాస్ ఉందా నీకు? గ్యాస్ డబ్బులు పడ్డాయా?
పడలేదండి.
ఎందుకు పడలేదు?
రెండు సార్లు వెళ్తే రాయలేదండి అతను.
ఎక్కడ ఏజెన్సీ ఎక్కడ? ఏమ్మా సచివాలయంలో ఎవరైనా లంచం అడుగుతున్నారా? లేదు కదా. గ్యాస్ ఉందా మీకు? ఏమ్మా మీకు గ్యాస్ ఉందా? ఎవరెవరు ఉంటారు ఇంట్లో? మీరు ఎక్కడ ఉంటారు? ఎదురిల్లా? గ్యాస్ డబ్బులు పడ్డాయా? వైట్ రేషన్ కార్డు ఉందా? వస్తున్నాయి అన్నీ? గ్యాస్
గ్యాస్ డబ్బులు పడలేదు సార్.
ఎందుకని?
ఏమో తెలియదు సార్.
మరి తెలియదేంటి? నువ్వే తెలియదు.
అంటే ఫస్ట్ బండి ఫస్ట్ బండి పడింది
ఆ రెండో బండి కూడా ఫాలో అప్ చేసుకోండి. రెండో బండి కూడా వేస్తారు. వస్తుంది. పెద్దోళ్ళు ఇంటర్మీడియట్ లో చదువుకునే పిల్లలు ఉన్నారా?
నలుగురు కావాలి పరిస్థితి. మీరు అర్థంగా చేస్తారు, నేను అర్థంగా చేస్తాను.
వస్తుందా? నాలుగు వేలు ఇస్తున్నారా? చెక్ బాగున్నారు కదమ్మా? గ్యాస్ డబ్బులు వచ్చాయమ్మా? ఎందుకని నీ పేరు మీద ఉందా గ్యాస్? ఎవరి పేరు?
లేదండి, మా ఇప్పుడు దాకా మా ఆయన పేరు మీద ఉందండి, నేను మార్పించుకున్నాను.
డబ్బులు రాలేదా? ఇల్లు మరి ఏజెన్సీ ఏమన్నారు?
ఇంకా పడలేదమ్మా, ఇప్పుడే కదా నీకు
మార్చుకోండి. ఇది కూడా నోట్ చేసుకోండి.
ఓకే ఓకే సార్, ఇక్కడే ఉన్నాను సార్.
పట్టు.
పెన్షన్ వస్తుందా మీకు?
పెన్షన్
పెన్షన్ వస్తుంది.
మీ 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 మీకు పేరు
ఇంటి స్థలం ఉంది, ఇల్లు కట్టుకోవాలి.
నేను ఆ రెండు పేర్లు మీరు ఆ ఓనర్
కాళ్ళు నొప్పులు గట్రా రాదు. కాళ్ళు నొప్పులు అది ఏదైనా ఉంటే మీరు వైద్యం చేయించుకుంటే ఫ్రీగా వైద్యం చేస్తుంది గవర్నమెంట్. హాస్పిటల్లోకి వెళ్తే ఫ్రీగా వైద్యం చేస్తారు. లేదు మీరు సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటే కనుక ఇప్పుడు ఎదురింటారికి ఇచ్చినట్టుగా బిల్లు ఇస్తే మాకు పంపిస్తాం, మీకు డబ్బులు వస్తాయి. అది అమ్మా
చెక్ చేసి ఉంటారు ఆ పర్సన్ చెక్ చేశారు.
రాలేదంటే ఏంటి?
నాదేనండి, మీకు అర్థమవుతుంది.
అదే గ్రీవెన్స్ పెట్టాం సార్ ఆల్రెడీ.
పెట్టారా?
జాయింట్ కలెక్టర్ గారి లాగిన్లో కూడా అప్రూవ్ అయిందండి. కాకపోతే ఇంకా మన సచివాలయం డేటాలో అప్డేట్ అవ్వలేదండి.
చూడండి ఒకసారి ఏమైనా ఉంటే అది మాట్లాడదాం. ఒకవేళ అన్నీ కరెక్ట్గా ఉండి డబ్బులు రాని ఏమైనా ఉంటే కనుక కలెక్ట్ చేయండి, మాట్లాడదాం ఒకసారి.
ఓకే సార్, సరే సార్.
పెట్టేసేయండి. చెప్తానండి.
Thank you sir.
MEO కూడా ఎంఈఓ కూడా ఇంటిమేషన్ చేసామండి, ఎక్కడెక్కడ ఉన్నాయండి.
Okay sir.
తీసేసుకున్నప్పుడు స్టడీ సర్టిఫికేట్ ఇస్తారు కదా.
ఇస్తే టెన్ ఇయర్స్ కావాలంటే టెన్ ఇయర్స్ కావాలండి.
ఎంఆర్ఓ దగ్గరికి తెమ్మంటున్నారండి.
ఆ, మరి నువ్వు ఎన్ని సంవత్సరాలు చదువు?
వన్ టు టెన్ చెప్పారు.
వన్ టు టెన్ చదువుగా టెన్ ఇయర్స్ ఉంటుందిగా.
ఫిఫ్త్ నుంచి టెన్త్ టెన్త్ వరకు ఉంది సార్.
అవును బావ, మళ్ళీ నువ్వు ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళి ఎక్కడైతే ఒకటి నుంచి ఐదు దాకా చదివి వాళ్ళ దగ్గర స్టడీ సర్టిఫికేట్ మళ్ళీ ఇస్తారు కదా.
స్కూల్ క్లోజ్ చేసేసారు సార్.
ఆ స్కూల్ లేదా?
లేదండి, మన విలేజ్ స్కూల్ అండి, అది గవర్నమెంట్ స్కూల్ అండి. జీరో.
ఆ, లేదు, నువ్వు సిక్స్త్ క్లాస్లో జాయిన్ అయినప్పుడు స్టడీ సర్టిఫికేట్ కార్డు ఇస్తావు, టీసీ ఇస్తావు. ఆ టీసీ కాపీ ఉన్నా కానీ సరిపోద్ది.
టీసీ కాపీ అండి.
ఆ కాపీ పెట్టినా సరిపోతుంది, ఇక్కడే చదివాడు.
అవన్నీ మన నేటివిటీ సర్టిఫికేట్ తీసుకుని
కుర్రోడు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా మన దగ్గర చదివాడు. ఇంటర్మీడియట్ కామో తెలంగాణకి వెళ్ళాడు. ఆ పది సంవత్సరాలు ఇక్కడ స్టడీ సర్టిఫికేట్ చదువుతున్నట్టు ఉంటేనే ఇప్పుడు ఎంసెట్లో మళ్ళీ ఇక్కడ జాయిన్ అవ్వాలంటే కనుక ఉండాలంట. అది ఇది ఏమైందంటే one to one to fifth class చదివినటువంటి స్కూల్ ఏదైతే ఉందో స్కూల్ మూతపడింది. Fifth class to tenth class వరకు చదివినటువంటిది మాత్రమే దొరుకుతుంది. ఆ స్కూల్ లేని కారణంగా ఇప్పుడు ఒకటి నుంచి ఐదు వరకు ఇక్కడే చదవడంటే అక్కడ దగ్గర స్టడీ సర్టిఫికేట్ ప్రాబ్లం అవుతుంది. అది లేకపోతే ఈ స్టడీ టెన్ ఇయర్స్ ఇక్కడ లేకపోతే కనుక ఎంసెట్ ఎలిజిబిలిటీ ఉండక ఉండదట.
పెట్టండి పెట్టండి.
అదే నేను మరి అడుగుతున్నారంట, ఒకసారి మిమ్మల్ని అడుగుతారు. ఎవరు తహసీల్దార్ గారు ఇవ్వాలి సర్టిఫికేట్? ఎవరు ఎవరు ఇవ్వాలంట?
ఎంఆర్ఓ గారు.
అదే అదే మీరే ఇవ్వాలంటమ్మా. ఇది పంపిస్తారు, రేపు పొద్దున్న వస్తారు. మీరు కావాలంటే ఒకసారి ఎంక్వైరీ చేసి దాన్ని ఏం చేయాలి ఏంటో చూడండి, మీ దగ్గర పంపిస్తాను. అదేవిధంగా ఇక్కడ ఇవాళ మీకు అర్జీ, ఇవాళ అర్జీ కూడా ఒకటి ఇచ్చారంట. రీసర్వే ప్రాబ్లం ఉందంట, ఇరవై రెండు సెంట్లు అంత తక్కువ వచ్చి. మీ పేరు లగం సార్ శ్రీనివాసరావు. అది కూడా అవును అవును చూడండి అమ్మ, కొంచెం ఇవి కూడా మనం ఒకటి ఒకటి మళ్ళీ మనం రీసర్వే చేసి ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం మండల సర్వే నీళ్ళ పెట్టించి ఒకసారి కొట్టేసేయండి, తలపొట్టు లేకుండా. Okay okay.